భిక్షాటన చేసే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది? ఉండడానికి సరిగ్గా ఇల్లు, తినడానికి సరైన తిండి, కనీసం వేసుకోవడానికి సరైన బట్టలు కూడా ఉండవు కదా. అసలు వాళ్ళు ఎవరైనా ఇంటి ముందుకు వెళ్తే చాలు వారిపై చీదరించుకుంటూ ఉంటారు. నిజానికి అది మామూలు విషయమే. అయితే ఒక ఇంటి ముందుకు భిక్షాటన కోసం వెళ్ళిన ఒక మహిళ ఏకంగా ఆ ఇంటికే యజమానురాలైంది. వింటుంటే ఆశ్చర్యంగా ఉంది కదా. మరి భిక్షాటన చేయటానికి వచ్చిన ఆ మహిళ ఎలా ఇంటి యజమానురాలుగా మారింది? అసలు ఆ విషయంలో అక్కడ ఏం జరిగిందనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. బీహార్లోని సోసరాం జిల్లాలోని ఉన్న ఒక గ్రామంలో ఓ ఇరవై ఎనిమిదేళ్ల వయసున్న మహిళ అక్కడున్న ఇళ్లల్లో భిక్షాటన చేస్తూ ఉంటుంది. అలా ప్రతి ఇంటి ముందుకెళ్లి డోర్ కొడుతూ తినడానికి ఏదైనా ఉంటే ఇవ్వండని అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళు డోర్ తీయకుంటే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కొందరైతే ఏం లేదు అంటూ కసురుతూ ఉండడంతో ఆ మహిళ ఆకలి కోసం బాధపడుతూ ఉండేది. అయితే ఒకసారి ఒక ఇంటి దగ్గరికెళ్ళి తలుపు కొడుతూ భిక్షాటన చేస్తూ ఉంది. అయితే ఆ ఇంట్లో వాళ్ళు తలుపు తీయకపోయేసరికి ఆ మహిళ తిరిగి వెళ్ళిపోతూ ఉండగా అప్పుడే ఆగండి, నేను వాష్రూంలో ఉన్నాను, కాస్త ఆగండి వస్తున్నానని ఒక మగ గొంతైతే వినిపిస్తుంది. దీంతో ఆ మహిళ ఆగి ఆ ఇంటి వైపుకి తిరిగి చూస్తుంది. అప్పుడే ఆ వ్యక్తి ఇంట్లో నుండి బయటికొస్తాడు. ఇక ఆ వ్యక్తి పేరొచ్చేసి కరుణాకర్. అతని వయసు ముప్పై రెండేళ్లు. అయితే కరుణాకర్ ఎప్పుడైతే బయటికొస్తాడో ఆమెని కాస్త వింతగా చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆ మహిళ కరుణాకర్తో, నేను గత రెండు రోజులుగా ఏం తినలేదు, ఏదైనా తినడానుకుంటే పెట్టండి అంటుంది. అప్పుడు కరుణాకర్ ఆమె వైపు చూసి, నేను మిమ్మల్ని ఎక్కడో చూశాను అని అంటాడు. దాంతో ఆమె నవ్వుతూ, ఎక్కడో భిక్షాటన చేస్తున్నప్పుడే చూసావేమో అని అంటుంది. దాంతో అతడు, కాదు, మిమ్మల్ని నేను ఈ విధంగా కాదు, మీరు నాకు బాగా తెలిసిన వ్యక్తిలా అనిపిస్తున్నారు అనడంతో ఆమె కాస్త ఆశ్చర్యపోతుంది. అప్పుడు కరుణాకర్కి ఆమెవరో గుర్తుకు రావడంతో, నువ్వు రూపా ఫ్రెండ్ నందినివి కదా అనడంతో, అవును నా పేరు నందినియే, మరి రూపా మీకెలా తెలుసు అని అడుగుతుంది. దీంతో కరుణాకర్ రూపను పెళ్లి చేసుకుంది నేనే అనడంతో అప్పుడు నందిని, రూప భర్త సన్నగా అనారోగ్యంగా ఉండేవాడు కదా, కానీ మీరు ఆరోగ్యంగా కాస్త లావుగా కనిపిస్తున్నారనడంతో వెంటనే అతడు కొన్ని మెడిసిన్స్ ఫుడ్ వల్ల నా ఆరోగ్యం కుదురుపడింది, అందుకే ఇలా మారానని అంటాడు. దీంతో నందిని, అవునా, అయితే ఒకసారి రూపను పిలుస్తారా, తనతో చాలా మాట్లాడాలని అనడంతో అతడు వెంటనే రూపాలేదు, నన్ను వదిలేసెళ్ళింది అని బాధతో అనడంతో నందిని షాక్ అవుతూ ఎక్కడికెళ్ళింది అంటుంది. అప్పుడు కరుణాకర్, రూప నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత మరో అబ్బాయిని ప్రేమిస్తున్నానని చెప్పి కొన్ని రోజులకే అతడితో వెళ్ళిపోయింది. ఇక అప్పటి నుండి నేను నా తమ్ముడు మాత్రమే ఈ ఇంట్లో ఉంటున్నామని అంటాడు. అయితే కరుణాకర్ తల్లిదండ్రులు తాము చిన్న వయసులో ఉన్నప్పుడే చనిపోయారు. అప్పటి నుండి కరుణాకర్ జాబ్ చేస్తూ తన తమ్ముణ్ణి చూసుకుంటూ ఉన్నాడు. ఇక పెళ్ళిడికొచ్చిన సమయంలో కరుణాకర్ రూపను పెళ్లి చేసుకున్నాడు.
ఇక కరుణాకర్ పెళ్లి తర్వాత రూపతో పాటు రూప తల్లిగారి ఇంటికి వెళ్ళినప్పుడల్లా అక్కడికి నందిని తన ఫ్రెండ్ అందరితో కలిసి రూపను కలవటానికి వచ్చేది. అలా ఆ సమయంలో నందిని కరుణాకర్తో బాగా సరదాగా మాట్లాడుతూ ఉండేది. అలా కరుణాకర్ నందినిని గుర్తుపట్టగలిగాడు. అయితే రూప ఇలా చేసింది అని తెలియడంతో నందిని చాలా బాధపడుతుంది. అసలు తాను ఇలా ఎందుకు చేసిందని కాస్త కోప్పడుతుంది. ఆ తర్వాత కరుణాకర్ బాధపడకండి అంటూ, అవును మీకు కూడా పెళ్లి జరిగిందని విన్నాను, కానీ ఇప్పుడు ఇలా ఉన్నారేంటి అనడంతో అప్పుడు నందిని చాలా బాధపడుతూ, అవును పెళ్లి చేసుకున్నాను, కానీ నా భర్త నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుండి చాలా దారుణంగా కొట్టేవాడు, బాగా టార్చర్ చేసేవాడు. దీంతో అతడి బాధ భరించలేక పుట్టింటికి వెళ్ళి తిరిగి వెళ్ళిపోయేసరికి నా భర్త నాకు విడాకులిచ్చాడు. ఆ తర్వాత నేను అమ్మ నాన్నలతో కలిసుండగా కొన్ని రోజులకి వారిద్దరూ కూడా ఈ లోకం నుండి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మా అన్నయ్య వదిన నన్ను మరింత బాధ పెడుతూ ఉండడంతో వాళ్ళని వదిలేసి బయట జాబ్ చేసుకోవాలని వెళ్తే జాబ్ చేసే చోట అందరూ నాపై తప్పుగా ప్రవర్తించడానికి ప్రయత్నిస్తూ ఉండడంతో ఎక్కడ పని చేయాలన్నా భయం వేయడంతో ఇలా భిక్షాటన చేస్తూ ఉన్నాను అని నందిని తన గురించి మొత్తం చెబుతోంది. ఇక నందిని గతం విని కరుణాకర్ కూడా చాలా బాధపడతాడు. అలా కాసేపు ఇద్దరూ మౌనంగా ఉంటారు. ఆ తర్వాత కరుణాకర్ బాగా ఆలోచించి నందినితో, నీకు అభ్యంతరం లేకపోతే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఎందుకంటే నువ్వు ఒంటరిగానే ఉన్నావు, నేను కూడా అలాగే ఉన్నాను, మనం ఇద్దరం పెళ్లి చేసుకుని కొత్త జీవితంని స్టార్ట్ చేద్దామని అంటాడు. దాంతో నందిని, పెళ్లి చేసుకుందాం సరే, ఒకవేళ మీ భార్య మళ్ళీ వస్తే నా పరిస్థితి ఏంటి, కాబట్టి ఇప్పుడు నేను ఎలా అయితే ఉన్నానో అలాగే ఉంటానని అంటుంది. దాంతో కరుణాకర్, నేను రూపకి విడాకులు కూడా ఇచ్చేశాను కాబట్టి ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదని, ఒకవేళ రూప మళ్ళీ వచ్చినా కూడా నా జీవితం నందినితోనే అని చెప్పేస్తాను, అంతేకాని నిన్ను వదులుకోనని నందినితో అంటాడు. దాంతో నందిని అతని మాటలు విని కాస్త ఆలోచించి సరే అని అంటుంది. ఆ తర్వాత కరుణాకర్ నందినిని ఇంట్లోకి తీసుకునెళ్ళి తన గురించి మరిన్ని విషయాలు చెబుతూ ఇల్లంతా చూపిస్తాడు. ఇకపై ఇది నీ ఇల్లు, నువ్వు ఇక్కడ ఎలాగైనా ఉండొచ్చని అంటాడు. ఆ తర్వాత నందిని సంతోషంగా ఉంటుంది. ఇక ఆ ఇంట్లో ఇన్ని రోజులు ఆడదిక్కు లేకపోవడంతో ఇల్లంతా కాస్త శుభ్రం చేయాలని అనుకుంటుంది. అలా ఇల్లు శుభ్రం చేయటానికి చీపురు పట్టుకుని శుభ్రం చేస్తుంది. ఇక కరుణాకర్ కూడా ఏదో పని ఉండి డాబా మీదకెళ్తాడు. అయితే అప్పుడే బయటికి వెళ్ళిన కరుణాకర్ తమ్ముడు బయట నుండి ఇంట్లోకి వస్తాడు. ఇంట్లో పనిచేస్తున్న నందినిని చూసి నువ్వెవరు, ఇక్కడ ఎందుకున్నావు అని అంటాడు. అప్పుడు నందిని కరుణాకర్ తమ్ముడా కదా అని అనుకుంటూ ఇంతకీ మీరెవరని అనడంతో అదే సమయంలో అక్కడి కరుణాకర్ వచ్చి తన తమ్ముడితో, ఆమె పేరు నందిని, ఈమె మీ వదిన ఫ్రెండ్, భిక్షాటన చేస్తూ ఇలా మన ఇంటికి వచ్చింది అని ఆమె విషయంలో జరిగిన అన్ని విషయాలు చెప్పి అందుకే మన ఇంట్లో ఉండమని నేనే అన్నానని అంటాడు. దాంతో కరుణాకర్ తమ్ముడు కూడా సరే అని అంటాడు.
ఆ తర్వాత కొన్ని రోజులకి కరుణాకర్ తమ్ముడు తన అన్నతో, అన్నయ్య నందిని ఇలా మన ఇంట్లో ఉంటే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, కాబట్టి ఆమె నువ్వు పెళ్లి చేసుకుని ఈ ఇంటి కోడలిగా చెయ్యి అని అంటాడు. దాంతో కరుణాకర్ కూడా సరే అని తమకు తెలిసిన ఒక పెద్ద మనిషిని ఇంటికి పిలిపించి నందిని గురించి మొత్తం చెప్పి ఆమెను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానని అంటాడు. దాంతో ఆ పెద్ద మనిషి కూడా సరే బాబు, సంతోషంగా ఉంటే చాలు అని అంటాడు. అలా ఒక గుడిలో కరుణాకర్ నందినిని పెళ్లి చేసుకుంటాడు. ఆ తర్వాత నందిని ఆ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టి తన భర్తని మరిదిని బాగా చూసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఏడాదికి నందినికి ఒక బాబు కూడా పుడతాడు. అలా కొన్ని రోజుల తర్వాత నందిని తన భర్తని బాబుని పుట్టింటికి తీసుకుని వెళ్ళి అక్కడ గుమ్మం బయట నిలబడి తన అన్నను వదన్ను పిలిచి వారికి తానెలాగో ఉన్నానని చెబుతుంది. ఎలాగున్నాను అని చెబుతుంది. ఒకప్పుడు ఇంట్లో ఉండనివ్వలేరు కదా, కానీ ఇప్పుడు నన్ను ప్రేమగా చూసుకునే భర్త దొరికాడని, అలాగే తన లైఫ్ ఇప్పుడు ఎలా ఉందో చూడండని అంటుంది. ఇక నందిని ఇంటి ముందు భర్త బిడ్డతో వచ్చి అంతలా మాట్లాడుతూ ఉండడంతో వాళ్ళు మొహం ఎక్కడ పెట్టుకోవాలన్నట్టుగా ఉంటారు. కనీసం నందినిని ఇంట్లో కూడా రమ్మనలేకపోతారు. అయితే అక్కడ ఇంటి చుట్టూ పక్కన వారికి కూడా తన అన్న వదినల గురించి తెలుసు కాబట్టి వాళ్ళంతా నందిని పెళ్లి చేసుకున్న బిడ్డతో వచ్చింది కదా అని బయట ఉండనివ్వకుండా తమ ఇళ్లల్లోకి రమ్మని ఆహ్వానిస్తూ ఉంటూ ఉంటారు. కానీ నందిని మాత్రం ఎవ్వరి ఇంటికి వెళ్ళదు. నా అన్న నన్ను ఇంట్లోకి రానివ్వని రోజు నేను మీ ఇంటికి వస్తాను అని వాళ్ళకి చెప్పి అక్కడి నుండి తిరిగి తన ఇంటికి వెళ్తుంది. ఆ తర్వాత నందిని అన్ని విషయాలు మర్చిపోయి తన భర్త బాబు మరితో సంతోషంగా ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడు ఎవరి తలరాత ఎలా ఉంటుందో కదా. జీవితంలో మొదటిసారి ఫెయిల్ అయినా కూడా ఆ దేవుడు రెండవ అవకాశం అనేది ఇస్తూ ఉంటాడు. అలా పెళ్లి విషయంలో కూడా మొదటిసారి సరైన నిర్ణయం తీసుకోకపోతే రెండవ అవకాశం కూడా ఇస్తాడు. మామూలుగా ఇప్పుడున్న సమాజంలో చూస్తే మొదటి పెళ్లి సరైనది కాదు అని విడాకులు తీసుకున్న వాళ్ళు రెండవ పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటున్నారు. అంటే ఒక భార్యాభర్త మధ్య సరైన అండర్స్టాండింగ్ అనేది లేకుంటే, అంటే ఒక మంచి వ్యక్తికి మంచి భాగస్వామి రాకపోతే వారు ఎక్కువ కాలం కలిసి ఉండలేకపోవచ్చు. వారికి తగ్గట్టుగా మరొకరిని అందిస్తాడు ఆ దేవుడు. కాబట్టి ఎవరిని ఎంచుకున్నా కూడా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. మరి చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.